మొంథా తుఫాన్ను ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం మొత్తం సంసిద్ధంగా ఉండాలని ప్రత్యేక అధికారి మధులత తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మొంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో అల్లూరు మండల రెవెన్యూ కార్యాలయంలో ఆదివారం అధికారుల అత్యవసర సమావేశం జరిగింది. ప్రత్యేక అధికారి మధులత, ఉప తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, ఎంపీడీఓ రజనీకాంత్ల ఆధ్వర్యంలో సమీక్ష జరిపారు. తుఫాను ప్రభావిత గ్రామాలు, వరద ముంపు ప్రాంతాలను ముందే గుర్తించాలన్నారు. ఎక్కడ వారిని ఎక్కడకు సురక్షితంగా తరలించే ప్రాంతాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు రవీంద్ర, సునీత, పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మన జిల్లా కలెక్టర్ గారు, మా డిపిఓ గారు, సిఇఓ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మనకి ఒక స్ప్రెడ్ షీట్ కూడా ఇవ్వడం జరిగింది. ఉంది. అట్లాగే పోయినసారి అయితే రాబో అంటే ఇప్పుడు మనకేంటంటే ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు జరిగే ఈ మొంథా తుఫాను సంబంధించి అలర్ట్ గా ఉండాలని మన గత మూడు రోజులుగా మాకు మా ఏపీడీ గారి ఆధ్వర్యంలో మాకు ఎన్ఆర్ఈజిఎస్ స్టాఫ్ అయితేనేమి, అట్లాగే సచివాలయ సిబ్బంది ఉన్న తొంభై ఆరు మందిని కూడా అలర్ట్ చేశాము. ఉదయం వెలుగు సంబంధించి, అట్లాగే అంగన్వాడీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ సంబంధించి అయితేనేమి, అగ్రికల్చర్ సంబంధించిన అయితే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్ గా ఉండాలా, ఎవరెవరు ఏ చర్యలు తీసుకుంటున్నారు అనేది కూడా మనం చెప్పాల్సి వస్తుంది. రాత్రి మన ఏఈ ఆర్డబ్ల్యూఎస్ గారు మెయిన్ గా వాటర్ మనకు కావాల్సింది ఎలక్ట్రిసిటీ, వాటర్, హెల్త్ డిపార్ట్మెంట్, అట్లాగే శానిటేషన్ మెయిన్ ఇంపార్టెంట్. మనకి తుఫాను పోయిన తర్వాత వస్తుంది శానిటేషన్. తుఫాను ముందు చర్యలు తీసుకోవాల్సింది ఎలక్ట్రిసిటీ, వాటర్. ఎక్కడ కూడా మనం ఎన్నో చూసాం ఇంత ముందర తుఫాను వాటర్ ప్రాబ్లం వచ్చి చేసాం. ఈ ప్రభుత్వంలో మనం అలర్ట్ గా ఉంటున్నాము. మనకి ఎక్కడన్నా కానీ ఓహెచ్ఎస్ఆర్, పీడబ్ల్యూ స్కీము ఇవి కానీ డైరెక్ట్ పంపింగ్ అని పోతే బోర్వెల్స్ ఉన్నాయి. అవి బోర్వెల్స్ కూడా నేను మేడ మధ్య మొత్తం నూట నలభై బోర్లు అన్ని కూడా అలర్ట్ చేయించాం. ఎక్కడ కూడా ఉంటే బోర్ వాటరే వాడాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు కరెంటు పోతుంది, కరెంటు పోతే ఓహెచ్ఎస్ఆర్లు నడవు, బోర్లు నడవు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.